Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జగిత్యాల జిల్లా మెట్పల్లి మున్సిపాలిటీ ఆధ్వర్యంలో పారిశుద్ధ్యాన్ని మెరుగుపరిచేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. మున్సిపల్ కమిషనర్ టి మోహన్ గారి ఆదేశాల మేరకు 13వ వార్డులోని నిఖిల్ భారత్ కాన్వెంట్ హై స్కూల్లో విద్యార్థులకు తడి చెత్త, పొడి చెత్త, హానికరమైన చెత్త గురించి అవగాహన కల్పించారు. ప్రజలంతా చెత్తను వేరు చేసి మున్సిపల్ వాహనాలకు అందజేయాలన్నది ప్రధాన ఉద్దేశ్యం. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ sanitary inspector Ratnakar, health assistant Praveen, environment engineer Vishnu, Mujeeb, principal మహర్షి, ఋషి, అశోక్, వి నరేష్, నర్సయ్య, స్టూడెంట్లు, అధ్యాపక బృందం పాల్గొన్నారు.
చేస్తుంటాం. అన్నం ఏదైనా వేస్ట్ అవుతుంది, కూర ఏదైనా వేస్ట్ అవుతుంది, అవన్నీ ఏం చేయాలంటే ఇవి వేస్ట్ చేయాలి. దాంతోపాటు ఇంట్లో చెట్లు ఉంటాయి, చెట్ల నుంచి ఆకులు కింద రాలుతాయి. ఆ ఆకులు రాలితే అవి కూడా మెల్ట్ అయ్యి తర్వాత మనకు ఫర్టిలైజర్స్ అనేవి తయారవుతాయి. కాబట్టి వాటిని కూడా వెట్ వేస్ట్ లోపల వేయాలి. తర్వాత హజార్డస్ వేస్ట్ ఉంది, డేంజరస్ వేస్ట్. దాంట్లో ఏం వేస్తాము అంటే ఇప్పుడు పగిలిపోయిన ఏవైనా గాజు ముక్కలు ఉండదు. తెలిసేది సార్ చెప్పింది ఇందాక, క్లీన్గా ఉంచుకోవాలి. అన్ని పరిసరాలు అనేటివి క్లీన్గా ఉంచుకున్నప్పుడు మనకు బ్యాక్టీరియాలు, వైరస్లు ఏవి ఫామ్ కావు. అప్పుడు మనం హెల్తీగా ఉంటాం, మన పరిసరాలు కూడా హెల్తీగా ఉంటాయి, అన్నీ హెల్తీగా ఉంటాయి అనేది మెయిన్ స్వచ్ఛ సర్వేక్షణ్ థీమ్. అది పాసిబుల్ కావాలంటే ముందు మనం ఏం చేయాలి? ఇప్పుడు ఇక్కడ ఇవి కనిపిస్తున్నాయి కదా, 3 బిన్స్ కనిపిస్తున్నాయి. ఆ 3 బిన్స్ చూడంగానే మీకు ఏమైనా ఐడియా వస్తుందా? ఎవరైనా ఇంతకుముందు ఎప్పుడైనా మీరు ఎక్కడ చూసినా చేసినా కూడా, అంటే మనము ఇప్పుడు ఏదైతే ఉందో వేస్టేజ్ అనేది 3 టైప్స్గా డివైడ్ చేయాలి. చెత్త అనేది వస్తుంది కదా ఇంట్లో, దాన్ని 3 టైప్స్గా డివైడ్ చేయాలి. Dry
The municipal environment engineer, they came here and to aware you about the surroundings for the best hygienic conditions and surrounding us and in the school and wherever you be. So then I welcome and the officials who came from the municipality and to make my students to aware and about the Swachh Bharati and to take, and it is as their responsibility to keep the surroundings very clean and hygienic. Thanking you. I welcome to sir.